Kalyana Lakshmi చెక్కులు పేదింటి ఆడబిడ్డలకు వరం లాంటిది అని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. బుధవారం మెదక్ జిల్లా హవేలీ ఘనపురం మండల కేంద్రంలోని శ్రీనివాస గార్డెన్లో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ సింధూర రేణుక, ఆర్ఐ అబేదు, మండల పార్టీ అధ్యక్షుడు లక్కర్స్ శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ అక్బర్, షేరి మహేందర్ రెడ్డి, మండల యూత్ అధ్యక్షుడు రిజ్వాన్, యూత్ జిల్లా అధ్యక్షుడు పరశురాం గౌడ్, ఆదిల్ పాషా, మొండి ధర్మ పద్మారావు, నోముల శ్రీకాంత్, వినోద్, పోషెట్టి కిరణ్ గౌడ్, లింగాల సంతోష్, మాజీ ఎంపీటీసీ ప్రవీణ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
హవేలీ ఘన్పూర్ మండల్ ముఖ్య నాయకులకు, స్థానిక తహసీల్దార్ గారికి, ఇతర అధికారులకు, నా ముందున్నటువంటి నా మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరూ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నా నమస్కారాలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇవాళ మన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా దాదాపు 100 మందికి మరి ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాదు, ఇంకా బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు మరి చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మరి మీ అందరికి తెలుసు, గత 10 ఏళ్ళు కూడా గత పాలకులు వృధా చేసిన చరిత్ర. ఇంతకుముందు మరి ఎన్నికలు రాగానే మరి ఏడుపాయల అమ్మవారి గుడికి 100 కోట్లు ఇస్తాం, 200 కోట్లు ఇస్తాం, 300 కోట్లు ఇస్తాం అని చెప్పి అన్ని మాయమాటలు చెప్తూ ఉంటారు. అదే మరి ఏదైతే ఎన్నికలు లేవు కదా, రేపు ఏమైనా ఎన్నికలు ఉన్నాయా? మీకు మాయమాటలు చెప్పే అవసరం నాకు లేదు కదా. మీరు ఇప్పటికే గెలిపించారు, సంవత్సరం అయితా ఉన్నది. మీరు గెలిపించి సంవత్సరం అయితా ఉన్నది. మరి ఆ సంవత్సరం కాలంలోనే వందల కోట్లతోటి మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మరి మనం గెలిచిన సంవత్సరం లోపలనే ముఖ్యమంత్రి గారిని తీసుకొని వచ్చి ఏడుపాయల అమ్మవారి గుడికి మరి దాదాపు 50 కోట్లు, అంటే మనం 35 కోట్లు ఇచ్చి ఇప్పుడు మళ్ళీ మనం 15 కోట్లు ఇచ్చిండ్రు. 50 కోట్లతోటి మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. కనీసం ఇంతకు ముందు ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా మరి ఏడుపాయల అమ్మవారి గుడికి రాని చరిత్ర అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఏడున్నా ఈ ఘన్పూర్ మండల్ని, మెదక్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి ముందుకు తీసుకుపోతామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తూ, మరి మొన్ననే మన ముఖ్యమంత్రి గారు దాదాపు 22,000 కోట్లతోటి మరి రుణమాఫీ కూడా చేయడం జరిగింది అని చెప్పి మీ అందరూ కూడా చేసుకుంటా ఉన్నాం.
ఇచ్చిన ఇంకోటి కావాలి కదా.
మరికొన్ని క్షణాల్లో ఎమ్మెల్యే గారు వస్తురు, జర అందరూ.
భానోత్ పులి ఔరంగాబాద్ తాండా. కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ ఇయ్యాలి. వీడు మనోడా, వీడు బయటోడా, వీడు మన పార్టీోడా, బయట పార్టీోడా అని చూసేది. ఇప్పుడు మనం వచ్చినాక ఎవరు వస్తే అందరూ మన కుటుంబ సభ్యులనే విధంగా మరి మనం ఆదుకుంటా ఉన్నామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చేటప్పుడు కూడా మేము ఈ పార్టీ ఆ పార్టీ అని చూస్తలేము. ప్రతి ఒక్కరు ఏ కష్టంలో ఉన్న ప్రతి మెదక్ బిడ్డ మరి మన కుటుంబ సభ్యుడే అనే విధంగా మరి మేము అందరం కూడా చర్యలు తీసుకుంటా ఉన్నామని చెప్పి మరి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నెక్స్ట్ మందపోచమ్మ, వడ్ల అంజమ్మ.
వేరే వాళ్ళు తెలుసు, దయచేసి మీరు ఉండరు. మీ ఊరు రాగానే మీ అందరూ తెలుసు, దయచేసి వెనుకుండండి ప్లీజ్, ఎందుకంటే డిస్టర్బెన్స్ అవుతుంది. కార్యకర్తలు రాగానే గాంగిరెడ్డిపల్లి, గంగాపూర్, గంగాపూర్, అన్ని భాగ్యలక్ష్మి గంగాపూర్ నాయకులు రావాలి. లక్ష్మీ గోవింద్, కొత్తపల్లి, కొత్తపల్లి రాజేంద్ర, నెక్స్ట్ సునీత గూటిపల్లి,
అదిల్.
నెక్స్ట్ లింగపల్లి బండి లలిత. రాజపేట మంగలి.